కూర్చుని పెడతాడా అనుకున్నారు. ఈయన ఏనుగు దగ్గరికి వెళ్ళి ఒక పీట వేయించుకుని ఈ పీట మీద ఎక్కి ఈ పాదుకలు పెట్టాడు ఏనుగు మీద. అంటే పాదుకలే రాముడు. ఇప్పుడు రాముడే కూర్చున్నాడు ఈ పట్టపుటి ఏనుగు మీద. ఈ రాముడే ఊరేగుతూ అక్కడికి వెడతాడు. ఈ పాదుకలే సింహాసనం మీద కూర్చుంటాయి. నేను వాటికి నమస్కరించి రోజు పరిపాలన చేస్తాను. కేవలం పాదుకల చేత పరిపాలన చేయిస్తాను. ఆ పాదుకలకి అన్ని పనులు నివేదిస్తాను. ఆదాయం వ్యయం అన్నీ పాదుకలకే చెబుతానన్నాడు. అలాగే చేశాడండి ఆయన. ఈయన వెళ్ళి నంది గ్రామంలో సింహాసనం మీద పెట్టాడు. రాముడి సింహాసనం మీదే ఈ పాదుకలు పెట్టాడు. రోజు పొద్దున్నే వచ్చి నిన్న ఇంత ఆదాయం మిగిలింది ఖజానాలో అనేవట, ఇంత ఖర్చు అయ్యింది అనేవట. మళ్ళీ రాత్రి కూడా వచ్చి ఇదిగో ఈ రోజు ఇంత పన్ను వచ్చింది, ఇంత ఖర్చు పెట్టాం, ఇంత మిగిలింది, ఖజానాలో ఈ పూట ఇన్ని కోట్లు ఉన్నాయనేవట. మొత్తం మీద లెక్కలన్నీ పాదుకలకి చెప్పాడు ఆయన. రాముడు ఆ పాదుకల్లో ఉన్నట్టుగా భావించి పాదుకలకు అన్నీ నివేదించేవాడు. అలా పాదుకలే ఏనుగు మీద పెట్టి అక్కడి నుంచి బయలుదేరారు వాళ్ళు. వెనక్కి వెనక్కి తిరుగు చూస్తూ రాముడు చూస్తూ వెళ్ళిపోయారు. భరతుడు పాపం అయోధ్య నగరానికి వచ్చాడు. ఆ అయోధ్య నగరం అంతా కళ తప్పి పాడుపడిపోయినట్టుంది పాపం. సారథే పశ్య విధ్వస్త సాయోధ్యా న ప్రకాశతే నిరాకార నిరానంద దీనా ప్రతిహతస్వర. సుమంత, మన నగరం ఎలా ఉందో చూసావా? రాముడున్నప్పుడు కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నట్టుగా ఉండేది ఈ నగరం. రాముడు లేకపోతే సూర్యుడు లేని పాడుబడిపోయిన దినంలో ఉంది. దుర్దినము అంటారు దాన్ని. దుర్దినం అంటే అర్థం తెలుసుగా మీకు? ఆదిత్య దర్శనం నాస్తి తదేవ దుర్దినం. సూర్యుడు ఆకాశంలో కనబడినటువంటి రోజుని దుర్దినము అంటారు. వర్షాకాలంలో మేఘాలు వచ్చి ఆ పూట సూర్యుడు కనపడకపోతే ఆ రోజుని దుర్దినము అంటారు. ఇప్పుడు ప్రస్తుతం అయోధ్యకి దుర్దినం అన్నాడు. అంటే ఏమిటి? సూర్యుడు లేని రోజు. ఇంకోటి అర్థం ఏంటి దుర్దినం అంటే? చెడ్డ రోజు. రాముడు లేకపోవటం వల్ల ఇది చెడ్డ రోజు మనకి. ఈ రెండు వచ్చేలాగా శ్లేషతో ఆ పదం వాడాడు. ఈ నగరంలో శోభ లేదు, కళ లేదు, అందం లేదు. రామచంద్రుడుంటే పూర్ణిమ నాటి చంద్రుడితో కూడిన రాత్రిలా ప్రకాశించేది ఈ అయోధ్య. ఇప్పుడు ఎలా అయిపోయిందో చూసావా అనుకున్నాడు ఆయన. నగరంలో రాముడు లేకపోవటం వల్ల గొడ్లగోబలు వచ్చేటి బిల్డింగుల మీదకి, అక్కడి నుంచి కూస్తున్నాయి, పిల్లులు ప్రవేశించాయి, గబ్బిలాలు వేళ్లాడుతున్నాయి. చచ్చచ్చ ఇంత అపశకునం వచ్చింది అంటే నగరం ఎంత పాడుపడిపోయింది ఏమిటి అనుకున్నాడు ఆయన. నగరంలో ఎప్పుడు చల్లగాలి వీచేది, సువాసనతో కూడిన గాలి వీచేది. ఇప్పుడు గాలి కూడా కంపుగాలి రావడం మొదలుపెట్టింది. పొల్యూషన్తో కూడినటువంటి ప్రాంతంలో గాలి అయిపోయింది అనమాట.
ఆయన ఏడ్చాడు. అరుగులు పాడైపోయాయి, బురుజులు పాడైపోయాయి, ఇళ్లల్లో కళలేదు, ఎవ్వరూ అలంకారాలు చేసుకోవటం లేదు, వంటలు చేసుకోవటం లేదు, ఏ ఇళ్లల్లో గానాభజానాలు లేకుండా అయిపోయాయి. ఛీ, ఇక ఈ అయోధ్యలో ఉండలేను అనుకున్నాడు ఆయన. వెంటనే తల్లులందరినీ పిలిచాడు. మీ అంతఃపురాల్లో మీరు ఉండండి, నేను అంతఃపురంలో ఇంక ఉండను. అమ్మా కౌసల్య, నీ అంతఃపురం నీది, కైక నీ అంతఃపురం నీది, సుమిత్ర నీ అంతఃపురం నీది. ఓ వీరులారా, మీ మీ భవనాల్లో మీరు ఉండండి, నేను ఈ అయోధ్యలో మాత్రం ఉండలేను. అయోధ్య నగరానికి పాతిక కిలోమీటర్ల దూరంలో నందిగ్రామం అని ఒక ఊరుందన్నమాట. ఆ నందిగ్రామానికి పోతాను అని వెంటనే వశిష్ఠుడిని పిలిచాడు. గురూన్ యదమథాబ్రవీత్. వశిష్ఠుడు, జాబాలి, కాశ్యపుడు వీళ్ళందరినీ పిలిచాడు. నేను ఈ అయోధ్యలో ఉండలేను, రాముడు లేని ఈ అయోధ్య నాకు అయోధ్యలా లేదు, దుర్యోధ్యలో ఉంది. నందిగ్రామం గమిష్యామి సర్వాన్ ఆమంత్రయేత్ వహ తత్ర దుఃఖమిదం సర్వం సహిష్యే రాఘవం వినా. రాముడు లేని అయోధ్య విడిచిపెట్టి నేను నందిగ్రామానికి పోతాను. అక్కడికే వెళ్ళి దుఃఖాన్ని సహిస్తూ పరిపాలన చేస్తాను. తండ్రి లేడు, అన్నా లేడు, ఇంకెందుకు ఈ నగరం నాకు? కాకపోతే మీరు ఒక పని చెయ్యండి, నేను అక్కడి నుంచి పరిపాలన సాగిస్తూ ఉన్నా ఇక్కడ పనులు మీరు చక్కబెట్టండి. ఇక్కడున్న మీరంతా రాజభక్తులు, సింహాసన భక్తులు, దేశభక్తులు అనగానే, భరత నీ మాటలు మేము వింటున్నాం, నీలాగే మేము ఉండలేమనిపిస్తోంది మాకు కూడా, కాబట్టి మీతో అక్కడ ఉంటాం, ఈ నగరానికి వచ్చి అప్పుడప్పుడు కొన్ని పనులు చూస్తూ ఉంటాం, మొత్తం మీద సామ్రాజ్యం అంతా జాగ్రత్తగా రక్షిద్దాం అనగానే అందరూ నిమిషాల్లో ప్రయాణమయ్యారు. పౌరులు కొందరు ఇక్కడ ఉండిపోయారు, కొందరు భరతుడితో వచ్చారు. మంత్రుల్లో కొందరు ఇక్కడ ఉండిపోయారు, కొందరు కూడా వచ్చారు. అంటే కొందరు ఇక్కడ నగర రక్షణకు ఉండాలి కదా మరి, అందుకని వాళ్ళ నుంచి భరతుడు శత్రుఘ్నుడితో వశిష్ఠాది మహర్షులు వస్తూ ఉండగా నందిగ్రామానికి వెళ్ళాడు. నందిగ్రామంలోనే ఒక సింహాసనం ఏర్పాటు చేశాడు. పూజ్యులారా, ఈ రాజ్యం అన్నగారు నాకు ఇచ్చాడు, న్యాసముగా ఇచ్చాడు, అంటే పెర్మనెంట్ కాదు, తాత్కాలికంగా ఇచ్చాడు. బంగారంతో తయారు చేయబడిన తన పాదుకలు కూడా ఇచ్చాడు. ఈ పాదుకలను నేను ఈ సింహాసనం మీద పెడుతున్నాను. రాముడి బంటు నేను, రాముడి దాసు నేను. రాముడికి బదులుగా ఈ పాదుకలే సింహాసనం మీద కూర్చుంటూ ఉండగా వాటిని పూజిస్తూ రోజు పక్కనే ఉంటూ సేవ చేస్తూ నగరాన్ని అభివృద్ధి చేస్తాను. సామ్రాజ్యాన్ని మాత్రం ఏ కష్టమూ లేకుండా చూసుకుంటాను, ప్రజా సంరక్షణ చేస్తాను. ఎందుకంటే రాముడికి బాధ కలుగుతుంది, నేను లేనప్పుడు ప్రజల్ని నువ్వు కష్టపెట్టావా, వాళ్ళకి యాతన కలిగించావా అని తిడతాడు. కాబట్టి ప్రజల్ని మాత్రం జాగ్రత్తగా పరిపాలిస్తాను.
ఈ పవిత్ర రాజ్యాన్ని సరిగ్గా పద్నాలుగేళ్లు పూర్తయిన మర్నాడు రాముడికి అప్పగిస్తాను అని పలికి ఆ రోజు నుంచి పాదుకలకి పట్టాభిషేకం చేశాడు. పుష్యమి నక్షత్రం నాడు పాదుకలకే పట్టాభిషేకం చేసి దాని మీదే కిరీటం పెట్టి దానికే పైన గొడుగు పెట్టి రాముడు ఇక్కడే ఉన్నాడు అని చెప్పేట. అందరూ రాముడి పాదుకలకి నమస్కరించి జై శ్రీరామ అన్నారు. అంటే పాదుకలే రాముడు అనుకున్నారు వాళ్ళు ఆ చిహ్నాలను చూసి. అక్కడి నుంచి రోజు భరతుడు ఏం చేశాడు అనమాట, తదాహి యత్కార్యముపైతి కించిత్ ఉపాయనం చోపహృతం మహారహం సపాదుకాభ్యాం ప్రథమం నివేద్య చకార పశ్చాత్ భరతో యథావత్. ప్రతిదినము రావడం, నగరంలో ఉన్న విశేషాలు తెలుసుకునేవాడు, ఎవరికి ఏమివ్వాలో ఇచ్చేవాడు, దుష్టులు శిక్షించేవాడు, శిష్టుల్ని రక్షించేవాడు, ఆ తర్వాత ఖజానా గురించి ఆలోచించేవాడు, పంటల గురించి ఆలోచించేవాడు, మొత్తం మీద అన్ని పనులు విచారించేవాడు. ఆఖరినొచ్చి సాయంత్రం పూట, పాదుకలారా, రామపాదుకలారా, ఈ రోజు ఇంత ఆదాయం వచ్చింది, ఈ రోజు ఇంత పంట పండింది, ఈ రోజు ఇన్ని చీరలు వచ్చాయి, ఈ రోజు ఇన్ని నగలు వచ్చాయి, ఈ రోజు ప్రజలకి ఇలా జరిగింది అని ఎప్పటికప్పుడు చెప్పేవాట. చెప్పగానే ఆ పాదుకలు కొంచెం కదిలేవిటండోయ్. తులసీదాస్ గారు రాస్తాడు రామచరితమానసులో, ఆ రామపాదుకలు అలా కదిలి తల ఊపినట్టు అనమాట, బానే ఉందా అనేవిట. అలా ఆయన పొంగిపోతూ రామపాదుకలకు అన్నీ నివేదిస్తూ తన పద్ధతిలో పరిపాలన సాగించాడు. రామపాదుకల యొక్క ప్రభావం వల్ల, భరతుడి యొక్క దృఢమైన నిశ్చయం వల్ల, పరాక్రమం వల్ల, మంత్రుల యొక్క మంత్రాంగం వల్ల, పురోహితుల యొక్క ధర్మకార్యముల వల్ల రాముడున్నప్పుడు దశరథుడున్నప్పుడు నగర పరిపాలనము ఎలా జరిగిందో అలా జరిగింది. ఇంకా అంతకంటే బాగుందిగా నేను తక్కువ లేదు. నిజం చెప్పమంటారా, రాముడి పాలన కంటే రాముడి పాదుకల పాలనే బాగుందన్నారు కొందరు. ఎందుకని? రాముడి కంటే రాముడి పాదుకలు ఇంకొంచెం ధర్మంగా ఉంటాయట. రాముడి కంటే రామనామం గొప్పది కదా మరి. ఇలా కొంతకాలం గడిచింది. అక్కడ రాముడు చిత్రకూట పర్వతం మీద పరిపాలన చేస్తున్నాడు, వనవాసం చేస్తున్నాడు. ఒక రోజున ఏం జరిగింది, ఋషులంతా కంగారు కంగారుగా ఆశ్రమాల దగ్గర ఉన్న దండాలు కమండాలు పుచ్చుకుని పారిపోవడం మొదలెట్టారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు మునులారా అంటే మునులు మాట్లాడట్లేదట. మునులకు కూడా ఆశ్రమాల్లో ఈ దండాలు కమండలాలు జింక చర్మాలు ఇవన్నీ ఉంటాయిగా, అవన్నీ ఉంటాయి. వాటిని కూడా వాళ్ళు పారిశీలు చేసుకుని పురాణం అయిపోయిన తర్వాత మీ మీ సామాన్లు సర్దుకుని మీరు ఇళ్ళకి పరిగెత్తినట్టుగా పరిగెడుతున్నారు వాళ్ళు. అందులో ఒక కులపతి ఉన్నాడు. కులపతి అంటే తెలుసుగా మీకు, వెయ్యి మంది శిష్యులకు ఒకేసారి ఒకే వరసలో భోజనం పెట్టి పాఠం చెప్పే గురువుని కులపతి అంటారు. ఆ రోజుల్లో అంతమంది శిష్యుల్ని అడవుల్లో పెట్టి చదివించేవారండి.
వెయ్యి మంది ఒకే లైన్లో కూర్చోవాలి. గురువు గారు ఎదురుగుండా కూర్చుని వెయ్యి మందికి పాఠం చెబుతూ ఉంటే వాళ్ళు అప్పచెప్పేవారు. మళ్ళీ అంతమందికి అన్నం పెట్టేవాడు ఆయన, వాళ్ళని జాగ్రత్తగా చూసేవాడు. అలాంటి వాళ్ళని కులపతులు అనేవారు. అలాంటి ఒక కులపతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రాముడు వినయంగా నమస్కరించాడు. మహర్షి, మునులందరూ హడావిడిగా సామాన్లు సర్దుకుని ఎక్కడికో పరిగెడుతున్నారు. అంటే ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా నాకు అనిపిస్తున్నది. ఎందుకు వెడుతున్నారు? మేము ఇక్కడికి వచ్చాక మా ప్రవర్తనలో ఏదన్నా లోపముందా? నేను గాని లక్ష్మణుడు గాని మీకు అపచారం చేశామా? మీ ఆశ్రమాలు పాడు చేశామా? మేము కందమూలాలు తింటున్నాం, వేటాడటం లేదు, ఇక్కడ హింస లేదు కదా, అందువల్ల మాకు అనుమానంగా ఉంది. మమ్మల్ని చూసి మీరు పారిపోతున్నారేమో అని నా అనుమానం. పోని మేం బాగానే ఉన్నా, సహజంగా స్త్రీ గనక సీత కూడా ఏదన్నా తప్పుడు పనులు చేసిందా మీ దగ్గర? కచ్చిత్ శుశ్రూషమాణావహ శుశ్రూషణ పరామయి ప్రమదాభ్యుచితాం వృత్తిం సీతాయుక్తం నవర్తతే. ఎప్పుడైనా సీత మిమ్మల్ని గాని మీది స్త్రీలను గాని పూజించక అవమానించిందా? మా వల్ల మీకు ఏదైనా అపచారం జరిగిందా అని అడిగితే పెద్దవాడు, మహాత్ముడు, చదువుకున్నవాడు అయిన మహర్షి రాముడిని దగ్గరికి తీసుకుని, లేదు నాయనా లేదు, మీలాంటి వాళ్ళ వల్ల మాకు అపచారాలు ఏమి ఉంటాయి, మీరు ఉపచారములే తప్ప అపచారములు చెయ్యరు, మాట వరస కూడా పిచ్చి పనులు మీరు చెయ్యరు. సీత మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూస్తుంది, మాకు సేవ చేస్తుంది, మీరు ఇంకా గౌరవంగా చూస్తారు. కానీ మేము భయపడి పారిపోతున్న కారణం వేరే ఉంది. రావణాసురుడికి ఒక తమ్ముడున్నాడు, వాడి పేరు ఖరుడు. ఆ ఖరుడనేవాడికి దూషణుడనేవాడు మిత్రుడు. ఈ ఖరదూషణాదులు దండకారణ్యంలో, ఇక్కడికి దూరంలో ఉన్న దండకారణ్యంలో ఉంటారు. వాళ్ళకి ఎవరో చెప్పారట, ఇద్దరు రాజకుమారులు దశరథ పుత్రులు ఇక్కడ మకాం పెట్టారని. దాంతో వాడు తన భటుల్ని పంపాడు. దండకారణ్యం నుంచి ఖరదూషణాదుల యొక్క సేవకులు రాక్షసులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు మమ్మల్ని చంపేస్తున్నారు హఠాత్తుగా మీదపడి. మేము అన్నం తిన్నాక మంత్రాలు చదవకూడదు, అలా అన్నం తిని అలసటతో పడుకున్నప్పుడు మా మీద పడి మమ్మల్ని చంపేస్తున్నారు. మంత్రోచ్చారణ చేసే సమయంలో రారు, మంత్రోచ్చారణ చెయ్యలేని సమయంలో మీదపడి మా ఋషుల్ని చీల్చి చెండాడి తినేస్తున్నారు, మా గోవుల్ని భక్షిస్తున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాం. అప్పుడప్పుడు వాళ్ళు మారు వేషాల్లో వస్తారు, అసలు రూపంలో రారు. నానా రూపైర్ విరూపైశ్చ రూపైర్ వికృత దర్శనై, రకరకాల వేషాల్లో పులుల రూపంలో, సింహాల రూపంలో, మనుషుల రూపంలో వచ్చి మా ఆశ్రమాన్ని నాశనం చేస్తున్నారు. మునుల యజ్ఞములు పాడు చేస్తున్నారు, సృక్కు సురవలు విరగ్గొడుతున్నారు, యజ్ఞగుండాల్లో మలమూత్రాలు కళ్ళు పోస్తున్నారు. మేము తట్టుకోలేక పాడైపోతున్నాం. మీరిక్కడ అడుగు పెట్టడం వల్ల మాకు వచ్చింది తంట.
రాముడిని గట్టిగా శరణు కోరితే రక్షించటండి. పూర్తిగా వాళ్ళకి ఇంకా రాముడి మీద నమ్మకం లేదనమాట. అందుకని మేము ఇక్కడి నుంచి దూరంగా పోతున్నాం, ఎందుకైనా మంచిది ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దూరంగా ఈ రాక్షసులు లేని అడవిలోకి వెడితే సుఖమని వెళ్ళిపోతున్నాం. ఇంకో మాట, మీరు కూడా ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండండి. నీకు నీ భార్యకి లక్ష్మణుడికి కూడా వీళ్ల వల్ల ప్రమాదం వస్తాయి. మీరు సమర్థులే, ఎంత సమర్థులైనా కష్టాలు రావని చెప్పడానికి వీల్లేదు. సమర్థులకి ఇంకా ఎక్కువ ఆపదలు రావచ్చు. ఏ అనగానే రాముడు, నేనున్నానండి, మిమ్మల్ని రక్షిస్తాను, ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడ ఉండండి అన్నట్ట. నువ్వు అంటావు అన్నందుకు నిన్ను గౌరవిస్తున్నావు, నువ్వు రక్షిస్తానంటావు, కానీ వాడు భక్షిస్తూ ఉంటే సమయానికి నువ్వు వాడిని శిక్షించొద్దు, మా ప్రాణం మాకు తీపి అని నువ్వు మమ్మల్ని రక్షిస్తానన్నందుకు ధన్యవాదాలు, thanks అని వెళ్ళిపోయారట. అంటే ఋషుల్లో కొంతమందికి ఇంకా రాముడి మీద ఉండవలసినంత నమ్మకం లేదన్నమాట. ఎన్ని చెప్పినా ఎక్కడ ఉంటుంది నమ్మకం? రోజు నడిచిరండి అని చెప్తే నా మాట వింటున్నారా? అలాగే రాముడు రక్షిస్తానన్నంత మాత్రం చేత వాళ్ళు నమ్ముతారా? వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు రాముడు సీతాలక్ష్మణుల దగ్గరకు వచ్చాడు. చూశారా, ఈ ఋషులంతా ఎక్కడికో దూరంగా పోతున్నారు, నాకు కూడా ఇంక ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోతున్నారు. రెండోది, మొన్న భరతుడు వచ్చాక గుర్రాలు ఏనుగులు ఈ కొండ మీదకి వచ్చాయి, అవి వేసిన పేడవాసన దుర్వాసన వచ్చేస్తుంది ఇక్కడ. ఆ పేడ పెంట తట్టుకోలేకపోతున్నాను. హయ హస్తి కరీషైశ్చ ఉపమర్దకుతో భృశం అన్నాడు రాముడు. అంటే హయ గుర్రములు, హస్తి ఏనుగులు, వాటి యొక్క కరీషైహి పేడ ముద్ద, అవన్నీ మలమూత్రాలు విడిచిపెట్టేగా ఆ ముద్దలు ఇక్కడ అచ్చుల కింద ఉన్నాయి. ఈ ప్రాంతం కొంచెం అపవిత్రం అయిపోయింది. పైగా ఎందుకో భరతుడు వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఆ భరతుడి జ్ఞాపకములు నన్ను వెంటాడుతున్నాయి. ఇక్కడ భరతుడు కూర్చున్నాడు, ఇక్కడ అమ్మ కూర్చుంది, ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు అనేవన్నీ గుర్తుకొస్తున్నాయి. బంధువులు గుర్తుకొస్తే ఇక సన్యాస జీవితం ఏముంటుందండి? సన్యాసం పుచ్చుకున్నాక కూడా పాత పెళ్ళాం గుర్తొస్తే ఇంకా అది సన్యాసం ఎలా అవుతుంది? ఒక ఆయన సన్యాసం పుచ్చుకున్నట్ట, తీరా వెళ్ళిన తర్వాత మా ఆవిడేం చేస్తుందో అని పాత గుర్తుకు తెచ్చుకున్నట్ట. అప్పుడే సన్యాసం అవుతుంది. కాబట్టి అది సన్యాసం కాదు, దొంగ సన్యాసం. ఇక్కడ భరతాదుల యొక్క జ్ఞాపకములు నన్ను పట్టుకుంటున్నాయి కనుక నేను ఉండలేను. మనం కూడా ఒకే చోట ఎక్కువ కాలం ఉండకూడదు. పోని భరత జ్ఞాపకాల నుంచి బయటపడదాం, ఈ పెంటను తొలగించుకుందాం అనుకున్నా ఈ పెంట కంటే ఇంకో తంట ఉంది. మనం ఎక్కడున్నామో అయోధ్యావాసులకి తెలిసిపోయింది, వాళ్ళు తరచుగా రావచ్చు ఇక్కడికి చూడడానికి. మనం ఎక్కడ ఉన్నామో రెండో కంటి అడిగి తెలియని దూర ప్రాంతానికి పోదాం. ఈ యూపీ విడిచిపెట్టి మనం ఏపీకి పోదాం, అక్కడ దండకారణ్యంలో అడుగు పెడదాం. అప్పట్లో మధ్యప్రదేశ్ నుంచి మొదలుపెట్టి భద్రాచలం వరకు ఇదంతా కూడా దండకారణ్యం కదా. ఈ దండకారణ్యానికి పోతే అక్కడున్న వాళ్ళని రక్షించినట్టు ఉంటుంది, మనకు కూడా అసలు ఎందుకు అడవికి వచ్చామో ఆ పని అవుతుంది. చెప్పట్లేదు రాముడు, వనవాసం వరకు ఎందుకు వచ్చామో ఆ పని పూర్తవ్వాలంటే రావణుని కంటపడాలి మనం. మనం అక్కడికి పోదాం.
అని అక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరుతూ వెళ్ళేటప్పుడు పెద్దల ఆశీస్సులతో వెళ్ళాలట ఎక్కడికి వెళ్ళినా. అక్కడే అనసూయ అత్రి మహర్షుల ఆశ్రమం చిత్రకూట పర్వతానికి ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండో. అది కూడా మందాకిని నది సన్నగా వెడుతుంది. అక్కడ ఐదారు కిలోమీటర్లు అంటారు కానీ మనం మేము వెళ్ళినప్పుడు దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ దూరమే ఉంది ఆ కొండ. అంటే ఆ రోజుల్లో నడిచి వెళ్ళారు, ఇప్పుడు మనం రోడ్డు మార్గం గుండా వెడుతున్నాం కనుక ఎక్కువ దూరం. వెళ్ళేటప్పుడు మనం అత్రి మహర్షిని అనసూయని దర్శనం చేసుకుని అక్కడి నుంచి మనం దండకారణ్యానికి వెడదామన్నాడు రాముడు. వెళ్ళారు వాళ్ళు అక్కడికి. అక్కడ పెద్ద కొండ, ఆ కొండ మీద గుహ, ఆ గుహలో అత్రి అనసూయ ఉన్నారు. అత్రి మహర్షి బాగా పెద్దవాడైపోయాడు. అప్పటికి ఎప్పుడో కృతయుగం వాడు, ఇదేమో త్రేతాయుగం. గడ్డం నెరిసింది, జుట్టు నెరిసింది, ఆయన జటాజోటాలన్నీ వెండి కొండలా ఉన్నాయి. అంటే జుట్టు ఎంత ఎక్కువగా ఉందో. ఆయనకు జుట్టు ఓడలేదు, కానీ జుట్టు మాత్రం బాగా తెల్లబడిపోయింది అనమాట. ఇప్పుడంటే జుట్టు తెల్లబడుతుందో నల్లబడుతుందో తెలియటంలో, ఎవరు పెద్ద ఎవరు చిన్నో తెలియట్లే. ఆ మధ్యన ఒక ఆవిడ దండం పెట్టింది, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి వస్తుందాం అనుకుంటే అమ్మమ్మ అని మనవరాలు వచ్చింది. నయ్యం దీవించాం కాదనుకున్నాను. అప్పట్లో నేను అమెరికా వెళ్ళినప్పుడు లాస్ ఏంజల్స్లో పద్యం చెప్పానండి. ఇది లాస్ ఏంజల్స్లో జరిగిందనమాట. అష్టావధానం అయ్యాక ఒక ఆవిడ దండం పెట్టింది. అప్పుడు నేను ఓ పద్యం రాశా. నలుబది ఏండ్లు నిండినను నల్లగా నుండును జుట్టు, దీని లోపలి పరమార్థమేమియని బ్రద్దలు గొట్టుకు చావబొర్ర, నెత్తళుకుల తార ఒక్కతే యథార్థము పలికినది ఒక్క రూప్యమే, తెల్ల తెల్లవారు వెండ్రుకల తీరును మార్చునటంతునయ్యడం. నలభై ఏళ్లు దాటినా జుట్టు నల్లగా ఉంటుంది, ఇందులో పరమార్థమేమిటి అంటూ ఉంటే తళుకు వెడుకుల తార అందనమాట. ఎందుకు గురువు గారు దీనికి ఎంత ఆలోచిస్తారు, ఒక్క రూపాయి ప్యాకెట్టు కొనండి, కత్తిరించండి, నెత్తి మీద వెయ్యండి, అసలు వయసు ఎందుకు చెప్తారు అంది. అప్పట్లో రూపాయి ప్యాకెట్లను ఉండేవిట. మళ్ళీ ఆ చెప్పడంలో కూడా అసలు వయసు ఎందుకు చెప్తారు అంది ఆవిడ. కాబట్టి నేను అమాయకుడిని, నోట్లో వేరెడితే కొరకలేదు, నాకు ఈ ప్యాకెట్లు ఏం తెలుసు. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ఆ రోజుల్లో వాళ్ళు పాపం అలాగా జుట్టు జుట్టు కిందే ఉంచుకునేవారు. ఆ మహాత్ముడిని ఆయన భార్యని చూశారు వీళ్ళు. వెంటనే వినయంగా నమస్కరించారు. ప్రేమతో అత్రి దగ్గరకు తీసుకున్నాడు. ఈ అత్రి కొడుకే మన దత్తాత్రేయుడు అంటే తెలుసుగా మీకు. అత్రి కొడుకు కనుక ఆత్రేయ అన్నారు. అత్రికి బ్రహ్మదేవుడు అంశతో చంద్రుడు, రుద్రుడు అంశతో దుర్వాసుడు, విష్ణువు యొక్క అంశ త్రిమూర్త్యాత్మకమై దత్తాత్రేయుడు ముగ్గురు కొడుకులు పుట్టారు. అంతటి మహాత్ముడు ఆయన. ఆయన వెంటనే వాళ్ళని దగ్గరికి తీసుకుని, నాయనలారా, నాకే కాదు ఈ అనసూయకి నమస్కరించండి, ఈవిడ దేవతల కోసం పది రాత్రులు ఒక్క రాత్రిగా చేసింది అన్నాడు ఆయన. ఎంత మహామహిమ కలిగిందో ఆలోచించండి.
అంటే మీకు అర్థమైందిగా, సతీ సుమతను ఒక ఆవిడ ఉండేది. ఆవిడ భర్త కౌశికుడు. వాడు మాండవ్యముని తన్నాడు. దాంతో మాండవ్యుడు సూర్యుడు ఉదయించగానే నన్ను తన్నిన వాడు చచ్చిపోవాలని శపించాడు. సూర్యుడు ఉదయిస్తే భర్త చచ్చిపోతాడు. అందుకని సుమతి ఏమంది, నైవోదయం ఉపేష్యతి, సూర్యోదయం జరగకుండా ఉండుగాక, సూర్యుడు ఉదయిస్తే భర్త పోతాడు గనక అసలు సూర్యుడే ఉదయించకూడదండి. దాంతో లోకమంతా అల్లకల్లోలం అయిపోయింది. అంతకాదు ఇప్పుడు నేను చెప్పలేను కాబట్టి ఒక్కొక్కలో చెప్పాను అనమాట. అప్పుడు దేవతలంతా వచ్చి సూర్యుడు ఉదయించకపోతే ప్రమాదం అనగా పది రాత్రుల కాలం ఒక్క రాత్రి కింద మార్చి తన శక్తితో సుమతిని మెప్పించి సూర్యుడు ఉదయించేలా చేసి, సూర్యుడు ఉదయించాక సుమతి భర్త చచ్చిపోతే వాడికి మళ్లీ యవ్వనమిచ్చి లోకాన్ని కాపాడింది అనసూయ. అంత పతివ్రత ఆవిడ. అక్కడితో అవలా, ఒకప్పుడు భూమండలంలో పది సంవత్సరములు కరువు వచ్చింది. ఒక్క చుక్క నీళ్లు లేక ప్రపంచమంతా అల్లకల్లోలమైపోయింది. అప్పుడు ఈవిడ ఏం చేసిందిట, మా ఆయన తపస్సుకు వెళ్ళాడు, భూమి మీద నీళ్లు లేవు, వచ్చేదాకా మిమ్మల్ని పోషిస్తాను అని దొడ్లోకి వెళ్ళి చేత్తో ఒక గొయ్యి తవ్వి ఆ గోతిలో గంగానది ప్రవహించేలా చేసి ఆ గంగానది ప్రవాహంతో భూలోకంలో ఉన్న నదులన్నీ నింపేసి పది సంవత్సరముల పాటు ప్రజల్ని పోషించింది. లోకములో ఉన్న వాళ్ళ ఆకలి దప్పులు తీర్చింది. ఒకటి కాదు, అనసూయ గొప్పతనం అంతా ఇంత కాదు, త్రిమూర్తుల్ని పసిపాపల్ని చేసింది ఆవిడ, త్రిమూర్తుల్ని చంటిబిడ్డల్ని చేసింది. అనగానే అప్పుడు సీతాదేవి ఆవిడకి నమస్కరించింది. అందుకే దేవతలు ఆవిడికి అనసూయ అని పెట్టారు. అసూయ అంటే ఏమిటో చెప్పానుగా మీకు, గుణేషు దోషారోప అసూయ, మంచిలో చెడ్డ వెతకటాన్ని అసూయ అంటారు. ఇది ఉదాహరణకి ఎంతో చక్కగా పాడాడు ఆయన, అంతా పాడిన తర్వాత విని ఆ పాడాడు కానీ ఆయన కంటే నేను ఇంకా బాగా పాడుతున్నాండి అంటే ఆ మంచిలో చెడ్డ వెతకడం అన్నమాట. దుర్మార్గుల యొక్క లక్షణం ఏంటంటే మీరు ఎన్ని చెయ్యండి ఆ మంచిలో చెడ్డే వెతుకుతారు. మంచిలో ఇలా చెడ్డ వెతికితే అసూయ, అది లేకపోతే అనసూయ. అందుకే ఆవిడకి అనసూయ, ఎప్పుడూ మంచి తప్ప చెడ్డ వెతకదు అన్నారు. అప్పుడు అనసూయకి సీత నమస్కరించింది. సీత, నేను నా భర్తని ప్రేమతో చూసుకోవటం వల్ల, పాతివ్రత్యం వల్ల ఇంత మహిమ సంపాదించాను. నువ్వు కూడా నీ భర్తని జాగ్రత్తగా చూసుకో. రాజ్యంలో ఉన్నప్పుడు అందరూ గౌరవిస్తారు, డబ్బు పోయినప్పుడే మొగుడిని జాగ్రత్తగా చూడాలి. రాజ్యం లేక అడవులో ఉన్నప్పుడు భర్తని రాజ్యం లేదు, తిండి లేదు, నీతో కాపురాన్ని ఎలా చెయ్యాలి అని అప్పుడు చెప్పకూడదే. భర్త ఎలాంటి వాడైనా అతన్ని అనుసరించటం భార్య కర్తవ్యం. నా మాట విను, నేను అలాంటి దాన్ని అని పాతివ్రత్య లక్షణాల గురించి బోధిస్తే, అమ్మా నీవు చెప్పినట్టే నా భర్తను ఎప్పుడూ గౌరవిస్తాను, పతివ్రతగా నడుచుకుంటాను, నా ఆర్యపుత్రుణ్ణి అనుసరించటమే నా లక్షణం అని ఆవిడ వినయంగా మాట్లాడింది.
ఇప్పుడు మళ్ళీ అనసూయ ఏమంది, నీ గురించి నాకు ఎన్నో తెలుసు, నువ్వు సామాన్యురాలివి కాదు, అయినా రాముడు నిన్ను వివాహం చేసుకున్న ఘట్టం గురించి ఎంతో మంది రకరకాలుగా చెప్పారు, ఆ కథ నీ నోటితో చెప్పవా అంది అనసూయ. అనసూయ కోరింది కనుక సీత ఇప్పుడు చెప్పింది. ఒకప్పుడు మా నాన్నగారు జనక మహారాజు పిల్లలు లేక పిల్లల కోసం పుత్రకామేష్టిని యాగం చేయటానికి భూమిని దున్నాడు. భూమిని దున్నుతూ ఉంటే నాగలి అంచుకి నేను తగిలాంట. సంస్కృతంలో నాగలి అంచుని సీత అంటారు. సీతకి తగిలాను గనక సీత అని పేరు పెట్టుకున్నాడు. అప్పుడు ఆకాశవాణి ఏమన్నది, ఈమె కారణ జన్మురాలు, మహాత్మురాలు, మామూలుది కాదు, అంతరిక్షేచ వాగుక్త అప్రతిమ అమానుషీకిల. ఈవిడ మనుష్య స్త్రీ కాదు, కొన్ని కారణములతో భూమి మీదకు వచ్చింది. ఈ ఉత్తమురాలు నీ కూతుర్ని చేసుకుని పెంచు అన్నది. అమానుషి అనే శబ్దమునకు లక్ష్మి అని కూడా అర్థం. అంటే సాక్షాత్తు ఆదిలక్ష్మి ఇలా వచ్చింది అని చెప్పింది ఆకాశవాణి. అప్పుడు మా తండ్రి సంతోషించి భూగర్భం నుంచి వచ్చిన నన్ను భూపుత్రిక, సీతకి తగలటం వల్ల, నాగలి యొక్క అంచుకు తగలటం వల్ల సీత అని పేరు పెట్టుకుని పెంచుకున్నాడు. నన్ను పెంచుకున్న కొద్ది రోజులకి ఆయనకు ఊర్మిళ అనే కూతురు పుట్టింది. ఆ తర్వాత జనక మహారాజు శివధనుస్సు ఎక్కుపెట్టిన వాడికి నా కూతుర్ని ఇస్తానన్నాడు. ఎంతో మంది వచ్చి శివధనుస్సు ఎక్కు పెట్టలేకపోయారు. అప్పుడు మా రామచంద్రుడు వచ్చి ధనుస్సుని ఇలా వంచి అల్లెతాడు బిగించి గట్టిగా ఒక్కసారి ధనుస్సుని వెనక్కి లాగి చూశాడు. అల్లెతాడు గట్టిగా ఎక్కు పెట్టాడు. ఆ ఎక్కు పెట్టడంతో ఆ శివధనుస్సు పెళ్ళును విరిగిపోయింది. అలా విరిగిన తర్వాత రామచంద్రుడు నన్ను వరించాడు అని తన కథంతా క్లుప్తంగా చెప్పింది. అనసూయ ఎంతో సంతోషించింది. నాకు తెలుసమ్మా, మీ ఇద్దరి గురించి నేను పూర్తిగా తపశ్శక్తితో కనిపెట్టా. అంటే మీరు లక్ష్మీనారాయణులు, ఒకరి కోసం ఒకరు పుట్టారు, ధర్మ సంస్థాపన కోసం పుట్టారు. ధర్మ సంస్థాపన కోసమే ఇప్పుడు వనవాసాన్ని కూడా స్వీకరించారు. నీ కథ విని నేను సంతోషించాను. ఇదిగో ఇలారా, నేను తపస్సు చేయటం వల్ల దేవతలు నాకు కొన్ని నగలిచ్చారు. ఇవి దివ్యమైన ఆభరణములు, ఈ ఆభరణములు ధరించు అని చెవుల కుండలాలు, కాళ్లకి నూపురాలు, వడ్డాణం ఇలాంటి నగలు తనకి దేవతలిచ్చినవి సీతకిచ్చింది. ఇవి అలంకరించుకో, తీయకు, అడవిలో ఉన్న అలంకారం చేసుకోవచ్చు అని ఈ అలంకారములన్నీ సీతకి పెట్టింది. మంచి చీరలు కూడా దేవతలు ఆవిడికి ఇచ్చారట. దేవతలిచ్చిన ఈ దివ్య వస్త్రాలు కూడా కట్టుకో, వెళ్ళి నువ్వు కట్టుకుంటే నేను సంతోషిస్తానంది. అప్పుడు సీత పెద్దలిచ్చినవి కాదనకూడదు గనక నేను తీసుకోనండి అనకూడదట. ఆవిడ కట్టుకోమంటే వెళ్ళి కట్టుకొచ్చింది. కట్టుకున్న సీతను చూస్తే నిజంగా ఆదిలక్ష్మీదేవి దిగొచ్చినట్టుంది. ఆదిలక్ష్మీదేవి జటాజోటములు ధరించి ఇక్కడుందా అన్నట్టుగా ఉంది. నిజంగా లక్ష్మి లక్ష్మిలా ఉంది. ఎంత సంతోషపడిపోయిందంటే ఆవిడ. దేవకాంతావివ, ఒక దేవస్త్రీలా దివ్య స్త్రీలా ఉన్నావని పొగిడింది.
అప్పుడు రాముని దగ్గరికి వెళ్ళింది ఇప్పుడు సీత. రామచంద్రుడికి వినయంగా నమస్కరించింది. ఇదిగో అనసూయ ఇచ్చిన నగలండి అని చెవుల కుండలాలు, గాజులు, నడుము వడ్డాణం, కాళ్ల నూపురాలు చూపించింది, చీరలు చూపించింది. మానవులకు లభించని కానుకలు మాకు లభించాయి, ఈ దివ్య పురుషులు ఇచ్చిన కానుకలు స్వీకరించాం, వాళ్ళ ఆశీస్సులు కూడా వచ్చాయి అని రాముడు లక్ష్మణుడు ఎంత ఆనందించారోట. ప్రహృష్టస్త్వభవద్రామో లక్ష్మణశ్చ మహారథ మైథిల్యాః సత్క్రియాం దృష్ట్వా మానుషేషు సుదుర్లభాం. మానవ మాత్రులకు ఎవరికైనా ఇలాంటి కానుకలు ఉంటాయా? ఈ నగలు, ఈ చీరలు మానవులు ధరించరు. దివ్యమైనవి ఇవి. ఇవి సీతకి లభించాయి. సీతకి దివ్యాభరణాలు ఇవ్వడం వెనకాతల అనసూయకి సీత మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది అని ఆనందించారు. ఆ రాత్రి చంద్రుడు కలిగిన రాత్రిలో ఉంది. రామచంద్రుడు అక్కడ ఉండడం వల్ల ఆ ప్రాంతమంతా ఒక అపూర్వ శోభతో నిండిపోయింది. హాయిగా సీతా లక్ష్మణ సమేతుడై రాముడు అక్కడే గడిపాడు. తెల్లవారాక ఆ మహాత్ములకు నమస్కరించాడు. అడవిలో ఉన్న తాపసులందరికీ నమస్కరించాడు. హోమకార్యాలు పూర్తి చేసుకున్నారు. ఇంకెక్కడి నుంచి మేము దండకారణ్యానికి బయలుదేరతామన్నారు సీతారామ లక్ష్మణులు. అప్పుడు మునీశ్వరుడు మళ్లీ హెచ్చరించాడు, నాయనా, ఈ అడవంతా భయంకరులైన రాక్షసులతో నిండినది. నువ్వు వెళ్లే మార్గం అత్యంత భయంకరం. ఒక పక్కన రాక్షసులు, మరొక పక్కన క్రూర మృగాలు. మృగముల కంటే ప్రమాదం రాక్షసులు. ఎందుకైనా మంచిది, మీరెంత గొప్పవాళ్ళైనా జాగ్రత్తగా మాత్రం ఉండండి. పైగా రాక్షసులు రాక్షస రూపంలో ఉంటే నువ్వు వాళ్ళని చంపుతావు, కానీ వాళ్ళు అలా ఉండరట. రక్షాంసి పురుషాదీని నానా రూపాణి రాఘవ. పురుషాదహ అంటే పురుష అదహ, అధభక్షణే, అద అనే శబ్దమునకు తినుట, పురుషాదహ అంటే మనుష్యుల్ని తినేవాళ్ళు. మానవుల్ని తినే రాక్షసులు ఇక్కడ నానా రూపాల్లో ఉంటారు. వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండు. ఇంకా భయంకరమైన వ్యాళాశ్చ సర్పములు, పాములు కూడా ఉన్నాయి. వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఏమరిపాటు లేకుండా ఉండండి. ఈ మార్గంలోకి వెళ్ళడానికి ఇది మంచి ముహూర్తం. ఈ రూట్లో, ఈ మార్గంలో, ఈ ముహూర్తంలో మీరు వెడితే మీ వల్ల దుష్ట శిక్షణ అవుతుంది, నీవు వచ్చిన పని అవుతుంది అని వాళ్ళు దీవిస్తూ ఉండగా అనసూయాత్రి ఋషుల యొక్క ఆశీస్సులు అందుకుంటూ మహానుభావుడు శ్రీరామచంద్రుడు దండకావనానికి పయనమై వెళ్ళాడు. ఆ ప్రయాణం జూన్ పన్నెండో పదిహేనో తారీఖు దాకా సాగుతుంది. అనగా అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరకాండము, సుందరాకాండం కాస్తుమా సుందరకాండము, ఇవి ఈ మూడు కూడా జూన్ పదిహేను నుంచి జూలై రెండో తారీఖు వరకు మనకి మళ్ళీ ఇదే ప్రాంతంలో సాగుతాయి. ఈ పద్నాలుగు రోజులు బాలకాండము, అయోధ్యాకాండము ఈ ప్రాంతంలో భక్తి శ్రద్ధలతో మనందరం కూడా చెప్పుకోగలిగాం.